Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం.
ఏమయ్యా
ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది.
రెడ్డి గుమస్తా రెడ్డి ఏమి దుడ్లు అన్ని ఉద్దర్లు ఇచ్చినట్టు
అలాగే ఈ సంత టైమింగ్స్ వచ్చేసి early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది.
నా వద్ద ఉంటే నా చిన్న
అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఎద్దుల ధర అయితే కనుక్కుందాం.
రెడీ ఓ రెడీ, ఏం చెప్పినావు? ఇది ఒకటి చెప్పు, అది నడుస్తుంది కానీ.
ನಿಮ್ಮ లెక్క రాసాను నిమ్మడప్ప.
సో చూద్దాం, మరి అడుగుతున్నారు, ఎంత చెప్తారు అనేది అయితే కనుక్కుందాం.
ఉన్న ఊరు చెప్పాలా, నీ ఊరేంటి చెప్పుతున్నా? అడగనా?
సో మరి ఈ ఎద్దులు అయితే సింధనూరు కృష్ణారెడ్డివి.
ఒక్కటే అడిగి అడుగుతున్నారు నాగేశ. నేను 50 చెప్పింటే వాళ్ళే అని 35 పట్టుకోను. 20 దాటి అడిగితేనే మీది.
దీని ఒకదాని ఏం చెప్పినావు?
అది కూడా అంతే.
ఎంతనంట?
రెండు
1.10కి అడుగుతున్నారంట ఈ మైల్ది.
అందరు ఎదురుగా అడుగు ఈడ ఉన్న వాళ్ళ నల్ల
ఒకటి పైన.
1.45 చెప్పినాడు ఆమె.
35 చెప్పి లాస్ట్.
35.
రెండు గేట్లు దాటాలి అసలు. ఎద్దు లేదంటే శివరాత్రి వరకు మేపుతాం.
సో 2 లక్ష జత అయితే 2,50,000 పైన చెప్తున్నారు.
ఎట్లా ఊకే పొద్దునే ఉంటే పడతారు మా ఊరని. కానీ నిరుడు బండ బండ గిరికని కదా
అండ్ ఒకటైతే 1,35,000 చెప్తున్నాడు.
కదా అడుగు మరి. బేరాసినే ఆడపిల్లలు ఏమనదు, గింత పిల్లలు ఏమనదు.
సో పొడిచేది ఏమైతే లేవని అయితే చెప్తున్నాడు.
వాళ్ళ నంబర్ కూడా ఇస్తా, ఇప్పించుకున్నా కదా నీకు ఇయ్యమంటే రాండి. ఆట కదా
బెదిరించేది కాదు, బెదిరించిన చేతి నిమ్మనేది మంచిది.
ఏమేమన్నా రెండేమన్నా మంచిది.
సో పొడవడం తనడం ఇలాంటివి అయితే ఏం లేవని అయితే చెప్తున్నాడు.
వాళ్ళంటే బండకి గిండకి పోయినది కాదు చేద్దని.
ఓన్లీ సేద్యమే చేసినాయంట, బండ గిండ ఏమి ఎగ్గిలేవంట. మరి సింధనూరు కృష్ణారెడ్డి వంట. నంబర్ వచ్చేసి 9951631147. మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి.
పో పక్క పో.
సో హైయెస్ట్ రేటు ఇవే అనమాట ఈ వారం సంతలో.
చెప్తే పో.
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.